హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. నేను చవితి రోజున వాడపల్లి వెళ్ళాను అన్నాను కదండి. నేను అక్కడ వీడియో తీసానండి అంతాను. ఇదంతా దారిలోనండి. రావులపాలెం మనకు సెంటర్కి వచ్చేసిన తర్వాత పక్కదారి ఉంటుందండి, అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అదైనా వాడపల్లి అంటే రాజోల నుంచి బస్సు డైరెక్ట్ వాడపల్లి బస్సు శనివారం ఒకరోజే ఉందండి. కాకపోతే నాకున్న అనుభవాలు మీతో చెప్తానండి. వాడపల్లి నేను ఎప్పుడు అనుకుంటే అప్పుడే వెళ్ళిపోతానండి. ఎందుకంటే నా మనసు బాగోలేనప్పుడల్లా వాడపల్లి వెళ్ళిపోతాను. వెళ్ళిపోయి ఎవరు లేకపోయినా ఒక్కదాన్ని వెళ్ళిపోయి సాయంత్రం 3 దాకా 4 దాకా అక్కడే కూర్చుంటానండి. ఒక్కొక్కసారి 5 దాకా కూడా కూర్చుంటానండి నేను. అలా కూర్చుని ఒకసారి చీకటి పడి 8 అవ్విలోడికి ఇంటికి వస్తానండి. ఇంటికి వచ్చేలోడికి చాలా టైం లేట్ అయిపోద్ది. కాకపోతేనండి మనసు కుదుగారు లేనప్పుడు మనం గుడికి వెళ్తే మనసు ప్రశాంతంగా ఉంటుందండి. అది ఏ గుడి అయినా పర్వాలేదండి. నాకున్న అనుభవాలు చెప్తానండి. ఏంటంటే వాడపల్లి మనం ఎందుకు వెళ్తామంటే అండి, వెళ్తామండి. ఫస్ట్ వెళ్ళినప్పుడు గజస్తంభం ఉంటుంది కదండి. గజస్తంభం కాడ మనం ఏదన్నా మొక్కుకుని 7 వారాలు తిరుగుతాను స్వామి, నేను నా కోరిక నెరవేరితే అని అనుకుంటేనండి ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. అలాగే నేను వాడపల్లి 2 సార్లు తిరిగానండి. 2-7 సార్లు తిరిగాను. దేవుడి దయ వల్ల అంతా బాగానే అయ్యిందండి. కాకపోతే నేను 7 వారాలు తిరిగినప్పుడే ఒక ఆవిడండి, ఆవిడ చాలా దూరం నుంచి వచ్చిందండి. మాకు చుట్టాలు ఆవిడొద్దండి, ఇంచుమించు భీమవరం అవతలకండి, ఇంకా 30 రూపాయలు టికెట్ అండి భీమవరానికి. అక్కడి నుంచి అంటండి ఆవిడ 7 వారాలు తిరిగిందంటండి. ఎందుకోసం అని అడుగుతారా? కూతురికి పిల్లలు లేరంటండి. పిల్లలు లేరు, గర్భంలో కొంత తేడాగా ఉంది అని అంటే స్వామి దగ్గరికి వచ్చండి ఇలాగా అనుకునండి 7 వారాలు తిరుగుతుందండి. ఈ లోపల 7 వారాలు తిరిగినా దేవుడు చూసినానండి. మన ప్రయత్నం కూడా మానవ ప్రయత్నం మనం చెయ్యాలి కదండి. ఆవిడ హైదరాబాద్లో హాస్పిటల్కి వెళ్ళిందంటండి. ఆ అమ్మాయిని తీసుకుని తల్లి వెళ్ళి లోడుకండి ఈవిడ 7 వారాలు పూర్తి చేసే లోడుకి గర్భం నిలబడ్డదండి. 12 మగబిడ్డను పుట్టాడండి. ఆ పిల్లోడికి మళ్ళీ వాడపిల్లని తీసుకొచ్చండి. ఇక్కడే పేరు పెట్టుకుని పిల్లోడు 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు పిల్లోడు అయిపోయాడండి ఆ పిల్లోడు. అలాగే మళ్ళీ ఒకసారి వెళ్ళినప్పుడు మళ్ళీ ఒకసారి కనపడ్డదండి ఆవిడ. కనపడితే మళ్ళీ దేనికి తిరుగుతున్నారండి అని అడిగానండి. అడిగితే మా అమ్మాయికి పిల్లోడు పుట్టాడు కదా, ఇక్కడ ఎవరో చుట్టాలు ఉన్నారు, వాళ్ళ ఇంటి దగ్గర ఉండిపోయండి, పూజ చేయించేసుకుని ఆ రోజు ఉండిపోయి మళ్ళీ మన్నాడు మొదలెట్టేసుకుంటాను, నేను 7 వారాలు తిరుగుతానండి అనేసి అనుకుందంటండి ఆవిడ. అలాగే ఆ ఊళ్ళో ఉండిపోయండి చుట్టాల దగ్గర ఉండిపోయిన తర్వాత మన్నాడు మళ్ళీ 7 వారాలు మొదలు పెట్టుకుంటాను స్వామి అని దండం పెట్టుకునండి. ఆ రోజు మొదలెట్టి మళ్ళీ 7 వారాలు తిరిగిందండి. చూసారండి, పాకుతా నడుస్తారు. ఇవన్నీ షాపులు.
పాకుతూ నడుస్తున్నారండి. అలాగా మరి చేతికి గ్లౌజులు కూడా కట్టుకుందండి ఆవిడ. మరి 7 రౌండ్లు తిరుగుతుందో ఎన్ని రౌండ్లు తిరుగుతుందో అని కానివ్వండి, కాళ్ళకి మోకాళ్ళకి బ్లౌజులు, చేతులకు గ్లౌజులు కుట్టుకుని పాకుతా కూడా నడుస్తారండి అలా మొక్కుకున్న వాళ్ళు. కాకపోతే ఇది వరకు అయితే గుడి చుట్టూరు తిరిగారండి లోపల, ఇప్పుడు బయట పెట్టేశారండి ప్రదక్షిణాలు. మా చెల్లి చూడండి కొబ్బరికాయ కొడుతుంది. అలాగేనండి మళ్ళీ ఎందుకు తిరుగుతున్నారండి అని అడిగానండి ఆవిడని. అడిగితే మా అమ్మాయికి పిల్లలు పుట్టేశారు కదా, అబ్బాయి పుట్టాడు. ఇక్కడండి మీకు మనం ఇల్లు లేకపోయినా ఇల్లు అలా ఇటుకలు పేర్చుకుని దీపం వెలిగించుకుంటే, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టుకుంటే ఖచ్చితంగా అవద్దండి. ఇక్కడ ఏదనుకుంటే అది అవుద్దండి. కానీ దీపం వెలిగించుకుంటారు ఇలా వచ్చి అందరూ. గుడి చుట్టూరునండి ఇది చాలా చాలా బాగుంటుందండి. అయిన తర్వాత అండి ఆవిడ చెప్పింది ఏంటంటేనండి, పిల్లోడు పుట్టేసారు, కొడుకు అండి చాలా అయిపోయిందంటండి, ఇంచుమించు 30 సంవత్సరాలు దాటేసిందేమో అండి. పెళ్ళి కుదరట్లేదంటండి. నా కొడుకు పెళ్ళి కుదిరితే 7 వారాలు అనుకుంటాను అనేసి అనుకుందంటండి. అలాగే దేవుడి దయ వల్ల పెళ్ళి కూడా కుదిరిపోయిందంటండి. పెళ్ళి కుదిరిపోయిందండి. మేము ఐదుగురునండి, మేము వెళ్ళిన వాళ్ళు ఐదుగురును. పెళ్ళి కుదిరిపోయిందండి. ఇక్కడ అండి రూపాయి బిళ్ళలు కోరుకునండి అక్కడ దేవుడి అట్లోనండి ఇలా పెడుతున్నారండి. రూపాయి బిళ్ళ అంటుకుంటే ఆ కోరిక నెరవేరుతుందంటండి. రూపాయి బిళ్ళ అయినా 2 రూపాయల బిళ్ళ అయినా ఇలా నిలబెడుతున్నారండి, ఆ కోరిక నెరవేరుతుందంటండి. అలాగే చాలామంది చేసుకుంటున్నారండి. అక్కడే మనకు శివాలయం కూడా ఉంటుందండి, శివుని కూడా దర్శనం చేసుకోవచ్చు. నేను 3 సార్లు వెళ్ళాను కదండి, అందుకోసం మీకు చెప్తున్నాను. కాకపోతే నేను 2 సార్లు తిరిగినప్పుడు ఏమీ లేవండి. ఈ గుడి చుట్టూరే తిరిగేవాళ్ళు. ఇప్పుడు అలా కాదండి, తిరుపతిలాగా బయట నుంచి తిరగాల్సి వస్తుందండి. తిరుపతి గుడి బయట అలా తిరుగుతామండి ఎప్పుడన్నా తిరగాలంటే. అలా తిరుపతిలో కూడా బయట 3 ప్రదక్షిణాలు చేశానండి. ఆ దేవుడు నాకు ఇచ్చిన గొప్ప వరం తిరుపతి సేవ అండి. సేవ చేసే వాళ్ళు కూడా ఇక్కడ కూడా ఉన్నారండి. అలాగే 7 కేజీల బియ్యం అక్కడ వేస్తారండి. ఎక్కడో కానీ కనపట్టలేదండి. ఇలా నెత్తి మీద నెమలీకలతో వేస్తారు కదండి. నాకు ఇప్పుడు దశలు అవ్వారండి వాళ్ళు. అది చెప్పడం మళ్ళీ కంటిన్యూ చేస్తుందండి. అప్పుడు పిల్లోడి పెళ్లి కోసం భోజనాల శాల అండి. భోజనాల కాడికి వచ్చేసామండి. మాది లాస్ట్ అయిపోయింది. సాంబార్ భోజనం, వేడి వేడి అన్నం భోజనం చాలా బాగుంటుందండి. మీకు ఆ అబ్బాయి పెళ్ళి కూడా అయిపోయిందంటండి. పెళ్ళి అయిపోయిందండి. మళ్ళీ మూడోసారి తిరుగుతుందండి ఆవిడ. మళ్ళీ మూడోసారి ఎందుకు తిరుగుతున్నారండి అని అడిగానండి. వాళ్ళ అబ్బాయి జాబ్ రాలేదంటండి. జాబ్ రావట్లేదు అనేసి అండి జాబ్ మొత్తం కోసం తిరుగుతున్నానండి అల్లుడికి. 7 వారాల్లో సగం తిరిగి లోడికంటండి ఆ అబ్బాయికి జాబ్ వచ్చిందంటండి. అలా 3 కోరికలు నెరవేరినాయి అంటండి. ఏదైనా సరే అండి మనం నమ్మకంగా వెళ్ళాలండి. నమ్మకంగా వెళ్తేనే ఆ పని అవుద్దండి. ఇది గోశాలండి. నేను గోశాల దగ్గరికి వచ్చేసానండి దర్శనం చేసుకుని. నాకు ఈ పట్టు నేను దేవుడి దర్శనం అంటే ఎంత బాగా తీసుకున్నానండి. మా చెల్లికి తెలుసున్న వాళ్ళు ఉన్నారంటండి, అందుకోసం చాలా బాగా చేసుకున్నానండి. నేను దేవుడికి దగ్గరగా వెళ్ళానండి. నేను ఎప్పుడు కోరుకున్నా నేను ఒకటే కోరుకుంటానండి, నా ఇద్దరు పిల్లల్ని చల్లగా చూడమని కోరుకుంటానండి.
అలాగే నేను ఈ గోశాలకు వచ్చిన తర్వాత ఎన్నినండి ఎంత రద్దీగా ఉందండి చవితి రోజున. 5 ఆ టయానికి కూడా ఎంతమంది జనం ఉన్నారండి. 5 గంటల 5:30 దాకా వాడపల్లిలో ఉన్నానండి నేను. గోశాలకు వచ్చిన తర్వాత అండి గోవులు, ఆంబోతులు, ఆవులు గోశాలలో ఉన్నాయండి. అవి కూడా తీసాను మీకు చూపిందామనేసి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నాకున్న అనుభవాలు, ఒక ఆవిడ ఎక్కడో భీమవరం నుంచి ఒక ఆవిడ వస్తుంటే ఆవిడకున్న అనుభవాలు నేను చెప్పానండి. ఏదైనా నమ్మకంగా ఉండాలండి. ఇలా చూసారా, ఆంబోతు గోపురం శివలింగం చూసినట్టే.